Welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ bhelpuri. మనం ఎలా చేసుకోవాలో చూసుకుందాం. ఫస్ట్ నేను బౌల్ తీసుకున్నా. ఇందులోకి ఫస్ట్ టమాటో అండ్ పచ్చిమిరపకాయలు, నేను కొన్ని ఆనియన్స్ వేస్తున్నాను. నేను ఎక్కువ వేసుకుంటున్నాను ఎందుకంటే మా ఇంట్లో ఆనియన్స్ ఎక్కువ తింటారు. మీరు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ నేను కొద్దిగా వేసుకుంటున్నాను. అండ్ కొద్దిగా కారం, నేను 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను ఇందులో. అందులో నేను కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ నేను కొద్దిగా ధనియాల పొడి వేసుకుంటున్నాను. సో ఇవి వేసుకున్నాను. నేను దీంట్లో షుగర్ కూడా వేసుకుంటాను, ఎందుకంటే టేస్ట్ బాగా వస్తుంది కాబట్టి. నేను కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ వేసుకున్నా. అలాగే స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. వాటర్ వేసుకోకండి, ఆయిల్ వేసుకోండి. అండ్ ఇవంతా వేసినాను. ఇందులోనే నేను ఇప్పుడు డైరెక్ట్గా బొంగులు వేసుకుంటాను. బొంగులు ముందుగానే జల్లించి పెట్టుకోవాలి, లేకపోతే డస్ట్ ఉంటుంది అందులో. మొత్తం జల్లించుకొని నీట్గా పక్కన పెట్టుకున్నాను. నేను జల్లించి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వేసుకుంటున్నాను. నేనైతే 5 మెంబర్స్కి చేస్తున్నాను ఇది. మీరు మీకు కావాల్సినట్టు చేసుకోండి. ఇప్పుడు అంతా కలుపుకుందాము. నేను కలుపుకుంటున్నాను అంతా. చూడండి, ఇదంతా మంచిగా మిక్స్ అవ్వాలి మొత్తము. నేను ఫస్ట్ అవన్నీ వేసాను. టమాటో జ్యూస్, టమాటో నుంచి జ్యూస్ వెళ్తుంది కాబట్టి మనకంతా పట్టుకుంటుంది అనమాట బొంగులు. ఇది నేను నా స్టైల్లో ఇలానే చేసుకుంటాము ఈవినింగ్ టైంలో. చాలా బెస్ట్ రెసిపీ ఈవినింగ్ టైంలో ఇది. ఇలా ఆకలి అయినప్పుడు ఎమర్జెన్సీ కింద ఒక 5 మినిట్స్లో చేసుకోవచ్చు ఈ రెసిపీని. బయటికి వెళ్ళి ఎలాంటి snacks తినాల్సిన అవసరం ఉండదు. బయట చేసేది నాకు నచ్చదు, అందుకే ఇంట్లో నా స్టైల్గా నేను చేశాను ఇది. అనుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి నేను అడిషనల్గా నేను బయట నుంచి దొరికే హల్దీరామ్ ప్యాకెట్స్ తెచ్చి వేసుకుంటాను. టేస్ట్ బాగుంటుంది. ఉత్తి ప్లెయిన్గా తినబుద్ధి కాదు. సో నేను ఈ ప్యాకెట్స్లో నేను కట్టామిట వేసుకుంటున్నా. అండ్ ఆలు బూజీ సేవ్ కూడా వేసుకుంటున్నా ఇందులోనే. సో ఇది మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకుందాము. సో కొద్దిగా కట్టామిట్టా తగులుతుంటుంది, అలాగే మనం వేసిన షుగర్ ఉంది. అండ్ ఇప్పుడు మనం బూజీలో నుంచి మనకు కొద్దిగా సాల్టీ తగులుతుంది, బాగుంటుంది. మొత్తం ఒకసారి కలుపుకుందాము. సో ఇది రెడీ అయిపోయింది. ఇంతే, చాలా సింపుల్ రెసిపీ, 5 మినిట్స్లో అయిపోతుంది. అండ్ లాస్ట్గా నేను కొద్దిగా కొత్తిమీర వేస్తున్నా.
అంతే, మన టేస్టీ టేస్టీ bhelpuri రెడీ. 5 మినిట్స్లో సింపుల్ రెసిపీ. అందరూ పక్కా ట్రై చేయండి, నాకు కామెంట్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.